అందరికి నమస్కారం అండి. నేను మీ ఉపేందర్ని. ఏదైనా సరే కొత్త పంట సాగు చేయాలనుకుంటే మన యొక్క ఛానల్ చూసుకోండి, మీకు ప్రతి సమాచారం కూడా దొరుకుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఏ పంటకైనా సరే ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా దిగుబడి పెంచుకోవాలి, ఏ టైంలో మనం సీడ్ వేసుకుంటే లాభం ఉంటుంది, ప్రతి పంటకు చెప్తాను. సో ఈరోజు వచ్చేసి మనకి మొక్కజొన్న గురించి సాగు విధానం గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాము. మొదటిగా అంటే మొక్కజొన్న సాగు ఏక ముందు దుక్కిలో ఎటువంటి మందులు చల్లుకోవాలి, వేసిన దాని తర్వాత మనం ఎటువంటి పిచికారి చేయాలి, కటింగ్కి అంటే మనకి గింజ బరువు రావడానికి ఎటువంటి మందులు వాడుకోవాలి, పూర్తి సమాచారం మీకు నేను చెప్తాను. అలాగే లైవ్లో రైతుతో కూడా మీకు సమాచారం తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి సార్ మీ పేరేంటి?
శంకర్.
శంకర్. ఏ శంకరు?
బాణో శంకర్.
ఎక్కడ మీది?
గడ్డికొండ తండా, రంగనాథపాలెం మండలం, ఖమ్మం జిల్లా,
ఖమ్మం డిస్టికా. సో మీరు వేసిన సీడ్ ఏంటి?
Male female.
Male female. నాటు ఎందుకు వేసుకోలేదు? నాటు చాలా ఉన్నాయి కదా, బాగా బరువు వస్తుందని చెప్పి తెలుసు. అది
నాటు ఉన్నాయిలే కానీ కొన్ని కంపెనీలు అంటే 40 నుంచి 50 దాకా, 50 గంటల దాకా వస్తాయి అంటున్నారు.
ఏ కంపెనీ?
అది మాన్సాంటా ఉంది, బేర్ ఉంది.
ఏది నాటా లేకుంటే male female?
Male female.
Male female. ఏది ఎక్కువ దిగుబడి వస్తుందని చెప్పేసి మేల్ ఫీమేల్ వేసుకున్నారు. ఓకే, మరి ఇప్పుడు ఎలా ఉంది మేల్ ఫీమేల్?
ఇప్పుడు ప్రజెంట్గా అయితే బాగానే ఉంది.
ప్రజెంట్ బాగానే ఉంది. ఎన్ని రోజులు అయింది మనం వేసి పంట ఇది?
నెల 30 రోజుల దాకా అయింది.
నెల 30 రోజులు అయింది.
నెల 20 రోజులు.
నెల 20 రోజులు. ఎన్ని రోజులు మొత్తం పంట?
ఇంకో 1 మంత్ అయితే చేతికి వస్తుంది పంట.
అంటే 3 నెలల పంట ఇది మొత్తం.
3 నెలలు.
3 నెలల కాల పరిమితి. వాళ్ళైనా ఇచ్చారా అమౌంట్ వచ్చేసి మనకి?
అమౌంట్ వచ్చేసి ఫస్ట్ లో ఒక ఎకరానికి 20,000 ఇచ్చిర్రు.
ఎకరానికి 20,000 ఇచ్చారు. ఇది సాగు విధానం కోసం.
సాగు కోసం.
మరి నాటు ఏ లేదు, మేల్ ఫీమేల్ వేశారు. నేను చాలా వరకు విన్నాను, చూశాను కూడా, దున్నేశారు ఎందుకని చెప్పేసి కొన్ని మేల్ ఫీమేల్ కొంతమందికి ఇచ్చారు రైతులకి. వాళ్ళ కంపెనీ వాళ్ళు మొలవలేదని చెప్పేసి కొన్ని గొడవలు జరిగింది, కొంచెం జరిమానా ఇవ్వడం జరిగింది, దున్నడం జరిగింది. ఎందుకని చెప్పేసి అలా?
అది వాస్తవమే. విత్తనం ప్రాబ్లం అన్నా కొన్ని చోట్ల మొలవలే.
మొలవలే. ఎందుకని?
మొలకపోవడం వల్ల, అది విత్తన ప్రాబ్లం వల్ల మొలవలే. దానివల్ల వాళ్ళ కంపెనీలో భరించుకొని మళ్ళీ వేయించారు.
మళ్ళా దున్నిచ్చి
మళ్ళీ దున్నిచ్చి వాళ్ళే భరించి మళ్ళీ వాళ్ళు ఎంతో అంత నష్టపరిహారం ఇప్పించి మళ్ళీ వాళ్ళే ఇప్పించారు. అది సీడు.
ఇంకో వేరే మరి దీంట్లో ఏది వేసుకుంటే మంచిది? మేల్ ఫీమేల్?
మేల్ ఫీమేల్ కొంచెం దిగుబడి వచ్చే బట్టి మనం వేసుకోవాలి.
మీకు ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది?
నాకు ఒక 2 సంవత్సరాల నుంచి అనుభవం.
2 సంవత్సరాల నుంచి అనుభవం ఉంది. సో చాలా మంచిదే, ఎందుకంటే అనుభవం లేని ఏ ఎందులో అయినా సరే మనం వెళ్ళకూడదు. అది ఏ సీడ్ అయినా సరే ఓకే, నో ప్రాబ్లం. అయితే దీని గురించి సాగు గురించి పూర్తిగా సమాచారం తెలుసుకుందాము. ఇప్పుడు మేల్ ఫీమేల్ కైనా సరే నాటు సీడ్కైనా సరే ఒకటే సాగు విధానమా లేకుంటే డిఫరెంట్ డిఫరెంట్ ఏమైనా ఉంటుందా?
అంటే దీనికి కొంచెం ఒక 2 3 4 4 4 5 సార్లు ఎక్స్ట్రా కొట్టుకోవాలి మందు.
ఏది మందులు వచ్చేసి?
మందులు వచ్చేసి స్ప్రే పైన.
మేల్ ఫీమేల్
నాటుకైతే కొంచెం తక్కువే.
తక్కువ, ఒక 2 సార్లు చేస్తే సరిపోతుంది. మనం 2-3 సార్లు పిచికారి.
3 సార్లు 4 సార్లు చేసుకుంటే సరిపోతుంది.
దీనికి వచ్చేసి
దీనికి వచ్చేసి ఒక వారానికి ఒకసారి వేసుకోవాలి కంపల్సరీ, పిచికారి చేయాల్సిందే.
వారానికి ఒకసారి పిచికారి చేయాల్సిందే, చేయకపోతే
ఎందుకంటే ఇది స్పీడ్ ఎక్కువ ఉంటుంది కదా, అందుకని దీనికి పురుగు ఎక్కువ పడుతుంది.
ఇది మన చెట్టు వచ్చి స్వీట్ తనం ఎక్కువ ఉంటుంది కాబట్టి పురుగు ఆకర్షణ ఎక్కువ ఉంటుంది మనకి, ఎక్కువ వస్తుంది.
పురుగు అనేది ఎక్కువ వస్తుంది.
సో దానివల్ల కొంచెం స్ప్రేయింగ్ కూడా ఎక్కువ పెరిగే అవకాశం ఉంది.
స్ప్రేయింగ్ 4-5 సార్లు ఎక్కువ ఉంటుంది.
ఎలాంటి మందులు మీరు వాడుతున్నారు? సో అది పక్కన పెట్టండి. ఫస్ట్ మీరు ఏకం ముందు అడుగు మందు ఏది వేసారు మీరు?
ఫస్ట్ దుక్కిలో 2 ఎకరానికి ఒక 2 కట్టలు యూరియా డిఏపి వేసిన.
ఎకరానికి 2 కట్టు డిఏపి,
తర్వాత 20-20 యూరియా
20-20 యూరియా ఏక ముందేనా?
వేసిన తర్వాత ఒక 20 డేస్ తర్వాత,
ఏది మనకి గింజ వేసిన తర్వాత 20 డేస్ తర్వాత 20-20 వేశారు,
20 డేస్ తర్వాత మళ్ళీ ఇంకో 10 డేస్ తర్వాత మళ్ళీ యూరియా చల్లిన.
యూరియా చల్లారు. మళ్ళీ పిచికారు ఏం చేశారు ఫస్ట్ స్టార్టింగ్లో?
ఫస్ట్ న్యూట్రియన్స్ అని, న్యూట్రియన్స్ అది బుల్లెట్ ఇచ్చారు.
ఇది ఈ మొక్క సైజు ఉన్నప్పుడు బుల్లెట్ ఇచ్చారు.
బుల్లెట్ అని, మూవ్ అని, ప్రొక్లేని అని.
ఏం పోద్ది దాంతో?
పురుగు లేకపోతే పురుగు సన్న పురుగు పోయిద్ది.
పురుగు.
న్యూట్రిషన్ అంటే మొక్క కొంచెం బలంగా పెరగడానికి న్యూట్రియన్స్.
బుల్లెట్, దాని కాంబినేషన్ ఇంకోటి ఏంది? న్యూట్రియంట్స్ ఇచ్చారు. సో మనకి పురుగు సమస్యను మొక్క పెరగడానికి మంచిగా ఇచ్చారు వాళ్ళు. సో దాని తర్వాత ఏ మందు పిచికారీ చేశారు?
దాని తర్వాత కలుపు మందు మన
లాడిస్.
లాడీసు, అది బేఆర్ కంపెనీ, అది బిఎస్ఎఫ్ పడితే రకరకాలు ఉంటాయి ఇక.
లాడిస్ ఏ కంపెనీ? బేర్ కంపెనీ వాళ్ళకి పెట్టారా? సరే సరే, అది చాలా రకాలు వచ్చినాయి మనకి కలుపు మందు, చాలా రకాలు వచ్చినాయి మనకి. సో ఎప్పుడు కొట్టారు మీరు కలుపు మందు వచ్చేసి మనకి పిచికారీ ఎప్పుడు చేశారు?
నెల తర్వాత కొట్టాలి అది లాడీస్ అనేది.
నెల తర్వాత కొట్టాలి. మరి ఇంకా మళ్ళీ ఉందే, మరి ఎందుకని పోలేదా, సరిగా చేయలేదా?
చేసినాంలే కానీ ఇక్కడ కొంచెం నీళ్ళు ఆగినాయి, కొంచెం ఆగ పోలే.
ఇక్కడ వాటర్ ప్రాబ్లం కొంచెం ఎక్కువ ఉండడం వల్ల ఇక్కడ అయింది. నూనె కూడా కలుపు కొంచెం లైట్గా ఉంది మరి
లోన్ లేదు, మొత్తం చనిపోయింది.
మొత్తం చనిపోయింది మొత్తానికి అయితే. సో ఇది మంచిదేనా? బేర్ లాడిస్ అనే మందు మంచిదేనా?
లాడీస్ నెంబర్ 1 మంచిది.
ఎంత మనకి ఎంత పడుతుంది కాస్ట్ వచ్చేసి?
ఎకరానికి వచ్చేసి 2000 దాకా అవుతుంది.
సుమారు 2000 దాకా అవుతుందా?
అంటే వేరే ఆదమ్మ కంపెనీ అయితే మళ్ళీ 1450, 1800 వస్తుంది.
సో 1300 నుంచి 2000 దాకా అయితే ఉంటుంది మనకి మధ్య మధ్యలో కాస్ట్ వచ్చేసి కంపెనీని బట్టిగా.
2000 దాకా ఉంటాయి. అవును, కంపెనీని బట్టి.
సో కలుపు మందుకు అది ఒకటి కూడా సరిపోతుంది. ఒకసారి చేస్తే సరిపోతుంది, 2-3 సార్లు చేయాలా?
ఒక్కసారి కొట్టే అయిపోతుంది ఇక, అవసరం లేదు.
ఒకసారి. సో నాకు తెలిసింది ఏంటంటే లాడిస్ కంపెనీ, బయర్ కంపెనీ లాడిస్ అనే మందు ఉంటుంది. అది 14 నుంచి 15 రూపాయల దాకా మార్కెట్ నడుస్తుంది. సో కొంచెం లేటుగా స్ప్రేయింగ్ చేస్తేనే మంచిది. మినిమం ఒక కలుపు ఈ సైజు ముదిరిన తర్వాత చేస్తే అది ఎంత ముదిరినా కూడా కలుపు అనేది చనిపోతూ ఉంటుంది మనకి. ఎర్లీగా చేయడం వల్ల మనకి తర్వాత చనిపోయి మళ్ళీ మొలక వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి లేట్గా చేస్తేనే చాలా మంచిదని చెప్పేసి నాకు ఆలోచన. ఎందుకంటే నేను కూడా ఒక 4-5 సార్లు సాగు చేశాను మొక్కజొన్న సాగు. సో నాకు కూడా తెలుసు కొంచెం వరకు, కాదు మీకు తెలియాలని చెప్పేసి రైతునే సమాజాన్ని తెలియజేస్తున్నాను. సో మన కలుపు చేసిన తర్వాత ఏం చేయాలి ప్రాసెస్?
కలుపు మందు చేసిన తర్వాత ఇక మందు కొట్టుకోవడం మనం.
మందు కొట్టారు. మరి ముగ్గిలో సమస్య వస్తూ ఉంటుంది, ముగ్గి పురుగు అని చెప్పేసి, దానికి ఎటువంటి మీరు సలహా తీసుకున్నారు?
మొగ్గిలో అంటే మనం ఇంకా వేరే వేరే మందులు ఉంటాయి ఇక, మార్చి కొట్టుకోవడం ఇక. అంటే నేను బుల్లెట్ వాడినాము, ప్రొక్లేని, మళ్ళా ఇంకా వేరే
ఎలాంటి మందులు వాడారు సార్? చూపించండి.
ఇంకా
మళ్ళా అది షేక్ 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 అని
ముగ్గులో పురుగు ఉంటుంది మనకి. ఇంకా మీకు షేక్ అని మందు. సో మీకు మార్కెట్లో మీ దగ్గర షాప్ దగ్గర ఉందో అది వాడారు.
రకరకాలు ఉంటాయి పురుగులు.
సో నో ప్రాబ్లం. ఇంకేమైనా వాడాలా మందులు?
ఇంకా వాడుకోవచ్చు, చాలా ఉన్నాయి మన పురుగులకు సంబంధించి.
ఇప్పుడు మనకి మొక్క కంకి బయటకు వచ్చే సీజన్ కదా మనకి ఇప్పుడు, దానికి మనం ఎటువంటి అడుగు మందులు వేసుకోవాలి?
అడుగు మంది అంటే నెక్స్ట్ ఇక పొటాష్ యూరియా వేసుకోవాలి.
Potash, urea.
Potash urea వేసుకుంటే అంటే ఎకరానికి వచ్చేసి ఒకటి రెండు వేసుకోవాలి, యూరియా ఒకటి పొటాష్ ఒకటి.
ఎకరానికి ఎన్ని బ్యాగులు పడుతుంది మనకి? యూరియా ఒకటి, పొటాష్ ఒకటి, ఒకటి చాలు సరిపోద్ది.
ఒకటి సరిపోద్ది దగ్గర.
పొటాష్ ఎందుకు, యూరియా ఎందుకు?
పొటాష్ అంటే ఇక ఇప్పుడు విత్తనాలకి కొంచెం బలంగా ఉంటే కొంచెం లావుగా అవుతుంది, తూకం అనేది మనకి ఎక్కువ వస్తుంది. పొటాష్ వేసుకో.
పొటాష్, యూరియా
యూరియా కూడా అంతే, రెండు కాంబినేషన్ బాగానే ఉంటుంది.
రెండు కాంబినేషన్ బాగుంటుంది. ఇది అది ఏది మన గింజ బరువు కోసం.
గింజ బరువు కోసం.
ఇంకా మరి చాలా చోట్ల నేను విన్నాను, నాకు తెలిసిన సంగతి ఏంటంటే పిచికారీ మనం ఎక్కువగా చేయకూడదు, ఖర్చు తగ్గించుకోవాలి అంటే మనం ఏం చేయాలి, మొగ్గులో పురుగు మనం ఎలా కాపాడుకోవాలి, పంట రక్షణ ఎలా చేసుకోవాలి అంటే పిచికారీ ఒకటే సమస్య కాదండి, మనం కొంచెం రిస్క్ చేస్తే ఇంకా లాభం ఎక్కువ ఉంటుంది మనకి. అది ఎలాంటిదంటే గుళికలు మనకి 10G అని, 4G అని, రీజెంట్ గుళికలు అని చెప్పేసి, క్రో గుళికలు అని చెప్పేసి చాలా రకాల మన గుళికలు అయితే మార్కెట్లో ఉన్నాయి.
ఫోర్.
పటేరా అని చెప్పేసి ఇంకా ఉన్నాయి మనకి గుళికలు వచ్చేసి. ఇది మనకి ఎకరానికి అది బ్యాగ్ వచ్చేసి 4 to 4 kg ఉంటుంది మనకి, 4 to 5 kg దాకా ఉంటుంది ఒక బ్యాగ్ వచ్చేసి. కాస్ట్ వచ్చేసి మనకి 400 నుంచి 700 దాకా అయితే మనకి కంపెనీని బట్టి కాస్ట్ అయితే ఉన్నాయి మనకి. సో ఆ గుళికలు వచ్చేసి మనకి ఎకరానికి 2 కేజీలు సరిపోద్ది మనకి, 2 నుంచి 3 కేజీల దాకా సరిపోద్ది మనకి గుళికలు. సో అది ఎలా వేసుకోవాలంటే మనకు ఒక బాటిల్ థమ్స్అప్ బాటిల్ విధానం ఉంటుంది మనకి. థమ్స్అప్ బాటిల్లో కొంచెం అంత గుళికలు వేసుకొని ఒక మూతకి మనం ఒక హోల్ పెట్టుకోవాలి. హోల్ పెట్టుకొని తగినంత ఇలా ప్రెస్ చేస్తే ఒక చెట్టుకి ఇలా రండి ఒకసారి చూపిస్తాను. సరే ఇలా రండి, మొగ్గి ఇదే కదండి. ఇలా మనకి థమ్స్అప్ బాటిల్ కొంచెం దూరం ఉంది కనిపిస్తుంది. ఒక థమ్స్అప్ బాటిల్ చిన్న 50 హాఫ్ లీటర్ థమ్స్అప్ బాటిల్లో గుళికలు వేసుకొని కొంచెం ముందు హోల్ పెట్టుకొని ప్రెస్ చేస్తే కొంచెం నాలుగైదు గింజలు మనకి పడుతుంది. అలా కొంచెం హోల్డ్ చేసుకోండి చాలు. ఎక్కువ గింజలు వేసినా మాడిపోయే అవకాశం ఉంటుంది మీకు, చెట్టు అంటే చనిపోయే అవకాశం ఉంటుంది మనకి. ఎందుకంటే డోస్ కెమికల్ కాబట్టి తగినంత మోతాదు వేసుకోండి. గుళికలు వచ్చేసి ఏది 4-5 గింజలు వేసుకుంటే సరిపోద్ది మనకి. ఆ గుళికలు వచ్చేసి మనకి దగ్గర దగ్గర 15 నుంచి 20 రోజుల దాకా కాపాడుతుంది పంట. అంటే మనకి అర్థమైంది, పురుగులు రాకుండా కాపాడుకోవచ్చు మొగిలో పురుగులు. అది రాకపోతే పంట నీట్గా ఉంటుంది కాబట్టి మనకి పిచికారి అనేది ఎక్కువగా చేయకండి, చేసి మీరు నష్టపోకండి. ఎందుకంటే ఈరోజు మనం పిచికారి చూసుకున్నా పిచికారి చేయాలి అని ఒక మనిషికి 1000 రూపాయలు ఇవ్వాలి, ఖర్చు ఒక పంపుకైనా ఒక 500 రూపాయలు ఖర్చు చేయాలి. అలాగే శ్రమ కూడా మనకి కొంచెం ఎక్కువగా ఉంటుంది మనకి. అలాంటివి కాకుండా కొంచెం రిస్క్ ఎక్కువైనా సరే కొంచెం గ్యాప్ ఇచ్చి పంటని కొంచెం గ్యాప్ ఇస్తే ఇంకా బెస్ట్, మనకి ఇంకా అధిక దిగుబడి ఉంటుంది. ఎక్కువ దగ్గర దగ్గర సాగు కాకుండా దూరం కొంచెం గ్యాప్ ఇవ్వాలి మనము. అలాగే మొగ్గులో పురుగు కాపాడుకోవడానికి మీకు చెప్పిన విధానం చేసుకోండి. మీకు నేను చెప్పిన మందులు ఏది పటారా కానివ్వండి, క్రో గుళికలు కానివ్వండి, రిజెంట్ గుళికలు కానివ్వండి, 10G కానివ్వండి, 4G కానివ్వండి, ఏదైనా సరే తగిన మోతాదు కొంచెం కొంచెం గుళికలు మీరు ఆ యొక్క మొగ్గులో వేసుకుంటే నివారణ పూర్తిగా మనం కాపాడుకోవచ్చు. అలా ఒకటి రెండు సార్లు వేస్తే ఇంకా పూర్తి సమాచారం పూర్తి అయితే మనం తగ్గడం జరుగుతుంది. అలాగే పిచ్చిగా చూసుకుంటే మనం ఒకటి రెండు సార్లు చాలు మనకి. ఏది మీరు గుళికలు వేసుకుంటే, గుళికలు వేయకపోతే ఒక 4 నుంచి 5 సార్లు పిచ్చిగా చేయాలి. అది ఎంత ఖర్చు మనకి మీరే ఆలోచించుకోండి. ఒక 30,000 ఖర్చు అయ్యే కాడ ఒక 5,000తోనే, 5,000 ఏంటంటే మీకు గుళికలు వచ్చేసి 500 నుంచి 600 రూపాయలు ఎకరానికి వచ్చేసి. మీరు ఖర్చు అంత రిస్క్ ఒక ఆడ అంటే మీరు మీ యొక్క వైఫ్ గారు ఒక పూట ఖర్చు చేస్తే సరిపోయింది. ఒక పూటలో మీరు వేసేయవచ్చు, ఒక పూట రిస్క్ ఉంటుంది. కాకపోతే మనం రిస్క్ చేయకుండా జనాలు ఏంటంటే పిచికారి మీద చేస్తూ ఉన్నారు. పిచికారి మనకి మంచిది కాదు, ఒంటిపైన మొక్కకి అంత మంచిది కాదు. పిచికారి వచ్చేసి దిగుబడి కూడా తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. అదే మొగ్గులో ఒక మనం గుళికలు వేయడం వల్ల మనకి ఏంటంటే డైరెక్ట్ గా మనకి ప్రతి పురుగు కూడా లోన చనిపోతా ఉంటది. ఆ యొక్క స్మెల్ కైనా సరే రాకుండా మనం పంట కాపాడుకోవచ్చు. అలాగే మనం ఇప్పుడు చేయాల్సిన పనులు ఏంటంటే మీరు అంత ప్రాసెస్ మంచిగా చెప్పారు సార్, చాలా thank you. కాకపోతే మనం ఇప్పుడు ఏం చేయాలంటే కాస్త పొటాష్ అనేది ఎక్కువగా ఇవ్వాలి. పొటాష్ ఎందుకంటే మనకి కాయ షేప్ ఎక్కడ తగ్గకుండా ప్రతి గింజ బరువు క్వాంటిటీ నాణ్యత రావడానికి, అలాగే కలర్ షేడింగ్ రావడానికి కూడా పొటాష్ కంపల్సరీ వాడాలి. అది ఎంత వీలుంటే అంత వీలు ఎక్కువగా వాడుకోండి. ఒకటి రెండు బ్యాగులు వాడుకునే ఏం కాదు. మొదటిగా మనము ఒక పొటాష్ అనేది చాలా వరకు రైతులు వచ్చేసి మనకి ఒక్కసారి వాడుకుంటారు, అది చాలా వరకు తప్పండి. పొటాష్ అనేది 2 సార్లు వాడుకోవాలి. ఒకటి ముగ్గి అంటే చెట్టు పెరగక ముందు ఒకసారి వాడుకోవాలి, ఎందుకంటే స్టెమ్ పెరగడానికి, అలాగే మనకి ఎక్కడ కూడా పూత క్రాప్ ఎక్కడ డ్రాప్ అవ్వకుండా, అంటే మనకి మొగ్గిలో ఉన్నది మనకి నేరుగా మనకి సమస్య అరికట్టకుండా రావడానికి ఎక్కువగా, అంటే ఒక ఫస్ట్ సారి పొటాష్ వేసుకుంటే మనము ఒక నెల తర్వాత వేసుకోవడం మనకి ఒక స్టెమ్ రావడం జరుగుతుంది. చెట్టు ఎక్కడ కూడా మనకి వీక్ అవ్వకుండా బాగా కండిషన్గా ఉంటుంది మనకి. అలాగే ఒక సైజు మనకి మొక్కజొన్న కంకి అనేది ఈ సైజు వచ్చినప్పుడు మనము పొటాష్ వేసుకుంటే చెట్టు ఒక ఈ కాయ సైజు కూడా మనకి బారుగా పెరిగి మనకి ప్రతి గింజ నాణ్యత రావడానికి మనకి ఇంకా బాగా పనిచేస్తుంది. అందులో యూరియా కూడా కలుపుకుంటే ఇంకా బెటర్. అలాగే స్ప్రేయింగ్ పర్పస్ మనం చూసుకుంటే ఏదైనా సరే పురుగు మందు కానివ్వండి, కొరాజన్, అలాగే మనకి ప్రొక్లోలిన్, అలాగే బుల్లెట్ అని చెప్పేసి మార్కెట్లో చాలా విధాలుగా ఉన్నాయి మనకి. ఇప్పుడు సాగు చెప్పినట్టు కొన్ని మందులు కూడా ఉన్నాయి, చాలా వరకు మన మందులు ఉన్నాయి. వాటిలో కంపల్సరీ మనకు డ్రమ్ ఉంటుంది మనకి మందులు వాడేటప్పుడు ఆ డ్రమ్లో మినిమం ఒక 5 kg నుంచి 10 kg దాకా, 5 kg దాకా యూరియా అనేది కలుపుకుని ఏదైనా సరే రసాయనాలు స్ప్రేయింగ్ చేసేటప్పుడు వాటిలో కంపల్సరీ కలుపుకొని డ్రమ్లో కలిపి ఒక హాఫ్ అన్ అవర్ ముందు కలిపేసుకొని మొత్తం కరిగిన తర్వాత ఒక యూరియాను మరియు ఒక రసాయనం రెండు కలిపి మీరు పిచికా చేస్తే ఒకటి మనకి పురుగు సమస్య పోయిద్ది, అలాగే మనకి గ్రోతింగ్ కూడా సూపర్గా రావడం జరుగుతుంది. చెట్టు కూడా ఒక ప్యూర్ బ్లాక్ కలర్ కూడా రావడం జరుగుతుంది. అలా చేసుకుంటే మనము చాలా ఇంకా ఎక్కువ దిగుబడి పెంచుకునే అవకాశం ఉంటుందని చెప్పి నేను కోరుకుంటున్నాను. సో ఇంకా మీకు ఎవరైనా సరే పంట సమస్య గురించి ఇంకా ఎవరికైనా ఉంటే మనకి కామెంట్ చేయండి. మన యొక్క నెంబర్ వచ్చేసి 9951542891. మొత్తం పూర్తి సమాచారం కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ వీడియో లాంగ్ కాబట్టి నేను ఇప్పుడే చెప్పలేకపోతున్నాను. ఇంకా మీకు కావాలంటే చెప్పగలుగుతాను. ఇంకా పూర్తి సమాచారం కావాలంటే అయితే ఒక చిన్న డౌట్ అండి మనకి వచ్చింది ఏంటంటే, ప్రతి రైతు ఉండే సమస్య ఏంటంటే, ఆడ మేల్ ఫీమేల్ వేసుకుంటే మంచిదా లేదా నాటు మొక్కజొన్న వేసుకుంటే మంచిదా? ఒకటి నాటు వేసుకుంటే మనం ఓన్గా అమ్ముకోవాలి, మనం మార్కెట్లో పోయి అమ్ముకోవచ్చు. లేదు మేల్ ఫీమేల్ వేసుకుంటే వాళ్ళు ముందు మనం ఏకముందే వాళ్ళే రేట్ డిసైడ్ చేయడం జరుగుతుంది. పంట పండకపోయినా కూడా వాళ్ళు ఇంత అని చెప్పేసి నష్టపరిహారం ఇవ్వడం జరుగుతుంది. అంతేనా సార్?
అంతే.
ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనకి రెండు పంటలు మేలే, రెండు పంటలు కూడా మంచిదే మంచిదే అని చెప్పేసి అంటున్నాను. ఒకటి మనం నాటు వేసుకుంటే ఎకరానికి వచ్చేసి 30 నుంచి 40 క్వింటా పండే అవకాశం ఉంటుంది. మేల్ విషయాన్ని చూసుకుంటే నేను ఎండింగ్లో మీకు చెప్తాను దీని గురించి ఎంతవరకు మనకి దిగుబడి వస్తుందని చెప్పేసి. ప్రజెంట్ ఇంకా మనకి క్రాప్ సెక్షన్ రాలేదు కాబట్టి దీని గురించి ఇంకో షార్ట్ వీడియో తీసి మీకు చెప్తాను, వేసుకుంటే మంచిదా నష్టమా అని చెప్పేసి. సో దీని గురించి ఇంకా మీకు సమాచారం కావాలంటే మన వీడియో ఒక ఫుల్ మన వీడియో ఫాలో అవ్వండి. ఎవరైనా మన వీడియో కొత్తగా చూసింటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా సరే తెలియకపోతే మన వీడియో ఫార్వర్డ్ చేయండి. కంపల్సరీ మనం చెప్పిన ఫాలో అయితే అవ్వండి. మీ పంట ఎక్కడ కూడా దిగుబడి తగ్గకుండా చూసే అవకాశం నా బాధ్యత నాదండి. సో ఇంకా మీరు సమాచారం ఇవ్వాలనుకుంటున్నారు సార్ మీరు మీ ద్వారా నుంచి?
ఇంక అంతేనండి.
ఇంకేమైనా తెలుసా మీకు నేను చెప్పిన దానికంటే ఇంకేమైనా మీకు ఏమైనా తెలుసా?
ఇక మీరు చెప్పింది మేము చెప్పింది అంతా ఒకటే.
ఒకటేనా సార్?
ఆ,
సో ఇంకా నెక్స్ట్ నేను ఈ మేల్ ఫీమేల్ మీరు సాగు చేశారు కాబట్టి దీని గురించి మళ్ళీ ఒకసారి మీతో ఒక షార్ట్ అని తీసుకుంటాను. ఎందుకంటే దీన్ని పండిన తర్వాత మనకి ఎంతవరకు లాభం వచ్చింది, అసలు మేల్ ఫీమేల్ వేసుకుంటే లాభమా నష్టమా, లేదంటే నాటు వేసుకుంటే లాభమా, మొత్తం ఒక షార్ట్ పరంగా మీకు తీర్చుకోవడం జరుగుతుంది. మీరు కంపల్సరీగా నాకు ఒక అది హెల్ప్ చేయాలి. ఎందుకంటే ఒక రైతు, ప్రతి ఒక్క రైతు సాగు చేస్తారు మొక్కజొన్న కాబట్టి సమస్య దానికి ప్రతి ఒక్కరు తెలియాలి కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు వేస్తూ ఉంటారు సాగు అనేది, ఏది వేసుకోవాలో కన్ఫ్యూజన్లో ఉంటారు వాళ్ళు.
అవును.
కానీ వాళ్ళు కూడా తెలియాలి కదా, పైన మీరు వేశారు మేల్ ఫీమేల్ అని చెప్పేసి. దీని గురించి మనము ఒక క్రాప్ ఎండింగ్లో తెలుసుకుందాము. ఓకే, చాలా thank you sir, సమాచారం చాలా thank you sir, bye sir.
Okay okay.